హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు నా స్టైల్లో మ్యాగీ నూడిల్స్ ఎలా చేద్దామో చూద్దామా?
Your favorite most demanded shows back on demand back. ఇప్పుడు స్టార్ మా సాంగ్స్ ని మీరు డిసైడ్ చేయొచ్చు.
మ్యాగీ నూడిల్స్ని ఒక వన్ మినిట్ వేడి వాటర్లో ఉడికించుకుందాం.
ఛానల్లో జాయిన్ అయ్యి ఫేస్బుక్ లైవ్ అండ్ ఇన్స్టా ఛానల్లో మేము హోస్ట్ చేసే పోల్ కి ఓట్ చేసి మీ ఫేవరెట్
చేసుకోండి. అద్భుతమైన అవకాశం మీ సొంతం చేసుకోండి. గుంతకల్ కాల్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేయండి.
ఇప్పుడు ఉడికించు ఉడికించుకున్న మ్యాగీని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాం.
అవ్వదు, అసలు వదిలే, ఇది ట్రై చేయి.
కొద్దిగా ఆయిల్ పోసుకొని
షాంపూ. ఇందులో ఉంది భృంగరాజ్ మరియు నేచురల్ ప్రోటీన్ల శక్తి. ఇప్పుడు నైన్టీ సిక్స్ పర్సెంట్ వరకు హెయిర్ ఫాల్ ని ఆపొచ్చు. దివ్య, ప్రియాంక.
ఎగ్ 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 వేసుకుందాం ఆమ్లెట్ లాగా.
పారాషూట్ అడ్వాన్స్డ్ ఆయుర్వేదిక్ కొబ్బరి మరియు ఇలాచీ ఆయుర్వేద వనమూలికలతో తయారైన ఇది కేవలం ముప్పై రోజుల్లో.
ఇలా ఆమ్లెట్ని ఫ్రై చేసుకుందాం ఆయిల్లో.
పారాషూట్ అడ్వాన్స్డ్ ఆయుర్వేదిక్ కొత్త కంఫర్ట్ లో ఉంది. పది రెట్లు ఫ్రెష్నెస్. కేవలం ఫ్రెష్ కాదు, ఫ్రెష్ సోప్.
ఫ్రై చేసుకున్న ఆమ్లెట్లో కొంచెం సాల్ట్
ఇక్కడ, ఇక్కడ,
సాల్ట్ వేసుకొని కలుపుకుందాం.
కొత్త కంఫర్ట్. ఇప్పుడు పది రెట్లు ఫ్రెష్. వాచ్ పుష్ప టూ ఇన్ సినిమా.
మీరు ఎలా చేస్తారు మ్యాగీ నూడిల్స్?
Hello Tata music.
Comment చేయండి. నేనైతే ఇలానే చేస్తాను, చాలా టేస్టీగా వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా వేగిన ఆమ్లెట్ని అలా ఉంచుకొని ఉడికించుకున్న మ్యాగీని ఇందులో కలుపుకుందాం ఎగ్లో. అలా కొంచెం రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాం మ్యాగీని ఎగ్ని రెండింటిని కలిపి.
అలా ఉడికించుకున్న దాంట్లో మన మ్యాగీ మసాలా కలుపుకొని కొంచెంసేపు ఫ్రై చేసుకుందాం.
శ్రీరామచంద్ర కోసలేంద్ర నీ చరితమే పావనం, అనుగ్రహించు అయోధ్య నిలయ దివ్య ధార్మిక జీవనం. అరవింద నయనానందకర ముకుంద దశరథ నందనం.
లైట్గా పసుపు వేసుకొని కొంచెం స్పైసీనెస్ కోసం కారం అలా వేసుకుని కొంచెం ఫ్రై చేసుకుందాం. వేడివేడిగా మన మ్యాగీ నూడిల్స్ రెడీ అయిపోయినట్టే. ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. కొంచెం డెకరేషన్ కోసం ఆనియన్స్, నిమ్మకాయ పెట్టుకుంటున్నాం.
ప్రభువుని, లక్ష్మణ సోదరుణ్ణి నేను వెంటనే ఇక్కడి నుంచి ఖచ్చితంగా తీసుకుని వెళతా.
Thank you all. Subscribe చేయండి, మర్చిపోకండి.